Five years నాకు సద్గురు Jaggi Vasudev గారి మీద ఎటువంటి కోపమూ లేదు. మరలా చెప్తున్నా, నాకు ఆయన మీద గౌరవం ఉంది. అండ్ ఆయన వెళ్తున్న స్పిరిచువల్ జర్నీ అండ్ ఒకనాడు ఆయన అనుకున్నటువంటి ఒక గోల్ ఏదైతే ఉందో ఆ దిశగా ఆయన వేస్తున్న అడుగు, ఓ రకంగా బిజినెస్ కానీ డివోషనల్ జర్నీ కానీ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ వెళ్తున్న విధానం సీరియస్లీ నాకు నచ్చింది, బాగుంది, అంతా ఓకే. నేను నిన్న మొన్న క్వశ్చన్ చేసిన వాటిలో ఫస్ట్ వచ్చేసి హైకోర్టులో ఏం జరిగింది, వాళ్ళు ఏం చెప్పారు ఏంటి అది క్వశ్చన్ చేశాను. నెంబర్ టూ, నేను ఆయన కలికి భగవంత్ ఎందుకు పోల్చేసి ఆ రకంగా ఇచ్చున్నాను, కలికి భగవాన్ విజయ్ కుమార్ నాయుడు. మీరు ఏమైనా అనుకోండి, నా మెంటాలిటీ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా. ఎదుటున్న వాళ్ళు ఎంత పెద్ద తోపు తురుమైనా సరే వాళ్ళ కాళ్ళకు మొక్కటాలు, వాళ్ళు ఏది చెప్తుంది సరే సార్ సరే సార్ అంటారు, నా వల్ల కాదు. నేను ఉద్యోగం చేయకుండా ఉండటానికి రీజన్ కూడా అదే. బహుశా నాకు గ్రూప్ వన్ వచ్చేసి ఇంటర్వ్యూ పోయింది. ఒకవేళ నాకు అది వచ్చుంటే డిఎస్పీనో డిఏ డిప్యూటీ కలెక్టర్కి ఏదైనా వైరేది అయినా మధ్యలోనే మానేసేవాడు నేను. ఎందుకంటే నాకు తలపొగరు కాదు, బట్ హెడ్ స్ట్రాంగ్ అండ్ నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ. ఇటువంటి మూమెంట్లో ఏం చేస్తానంటే నేను, మీరు చాలామందిని సెలబ్రిటీలు అంటూ వాళ్ళంటూ వీళ్ళంటూ కుప్పల కుప్పలు జనాలు వెళ్ళిపోతుంటారా, వాళ్ళు నా పక్కనున్నా సరే హాయ్ అంటే హాయ్, మీరు బాగా యాక్ట్ చేస్తారు, మీరు మంచి సర్వీస్ చేస్తారు, that's it, ఇక అంతే. ఫోటో కూడా నాకు దిగబుద్ది కాదు. కాంటు మీరు క్రాస్ చెక్ చేసుకోండి. నేను సినీ ఫీల్డ్లో ఉన్న టూ ఇయర్స్ బ్రాండింగ్ ఇచ్చాను అప్పుడు కానీ, ఆ తర్వాత జర్నలిస్ట్గా ఆన్ స్క్రీన్ మీద ఉన్నప్పుడు మెయిన్ మెయిన్ పెద్ద పెద్ద ఛానల్స్లో ఉన్నప్పుడు కానీ, ఈటీవీ ప్రతిధ్వని కానీ, అంతకుముందు వేరే వేరే స్టూడియోలో సెక్రటరీ రిపోర్టర్గా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి దగ్గర కానీ రకరకాలన్నమాట. సిక్స్ టీవీలో నెంబర్ ఆఫ్ షోస్ చేస్తున్నా. అలా ఉన్నటువంటి మూమెంట్లో కూడా మంత్రులతో కానీ ఫ్రీలాన్స్ ఇంటర్వ్యూస్ చేసినప్పుడు కానీ వాళ్ళతో ఫోటోలు నేను దిగల. మేమిద్దరం ఒక స్క్రీన్ ఒక అంటే ఇంటర్వ్యూలో ఉంటే అదేమంటే జస్ట్ దాన్ని క్యాప్చర్ చేసి పెడతాను అంతే. నా అంతటి నేనుగా దిగింది సిక్స్ టీవీలో మన ఆర్ నారాయణమూర్తి గారితో దిగున్నా. నాకు ఆయన అంటే ప్రత్యేక అభిమానం. చిన్నప్పటి నుంచి ఓ రకంగా తెలిసి తెలియని వయసులో నక్సలైట్ అవ్వాలనుకున్న పిచ్చోడిని నేను. ఆ తర్వాత సింధూరం మూవీ ఉంది కదా, మన కృష్ణవంశీ తీశారు, ఆ సినిమా చూసి ఓరే నాయన అడవుల్లో ఉంటే చేసేది ఏం లేదు, జనాల మధ్య ఉండాలని అప్పుడు డిసైడ్ అయ్యాను. సో విషయం ఏంటి, ఇప్పుడు నా మైండ్ సెట్ కదా మీకు చెప్తున్నాను. ఎవరైనా సరే సొసైటీలో ఎంత పెద్ద పేరు తెచ్చుకున్నా, వాళ్ళ దగ్గర ఎన్ని వేల కోట్లు ఉన్నా, వాళ్ళు చేస్తున్న పని కానీ నాకు ఎప్పుడైనా సరే సొసైటీలోని జనాన్ని పిచ్చోళ్ళని చేసేటట్టు చేస్తున్నారని కానీ, సొసైటీలోని జనాల్ని బానిసలు చేసుకుంటే వాళ్ళు చేస్తున్నారని నాకు కనుక అనిపిస్తే ఇక నేను తగ్గను, ఎంత దూరమైనా పోతా. నిన్న Jaggi Vasudev సంబంధించి ఆయన కాలి ఫోటో ఒకటి పెట్టి సద్గురు పాద పద్మం అంటూ, గురు పాద పద్మం అంటూ మూడు వేల రెండు వందల రూపాయలు ప్రైజ్ పెట్టి ఇది మీ దగ్గర ఉంటే రోజు మీరు ఆయన పూజిస్తున్నట్టే అన్నట్టు పెడితే ఇక నాకు ఎంతగా విరక్త కలిగిందంటే ఇన్నాళ్ళు అభిమానించింది వీరినా అనిపించింది నాకు. ఎస్ మీరు అనొచ్చు అది Jaggi Vasudev తెలియకుండా మధ్యలో మార్కెటింగ్లో ఎవరైనా పెట్టుండొచ్చు అనొచ్చు. ఆయన క్రాస్ చెక్ చేసుకోవాలి ఎలా ఉంది ఏంటని. నాకు ఆ ఒక్క విషయంలో కోపం వచ్చింది తప్ప వేరేదైతే కాదు. నేను మరలా చెప్తున్నా, ఆయన చెప్పే మాటలు ఇప్పుడు నేను వింటా. ఆయన తెలుగు బాగానే వచ్చు, తెలుగు మాట్లాడుతూ కొన్ని సందర్భాల్లో వింటా, కొన్ని కొటేషన్స్ ఉంటాయి బాగానే ఉంటాయి, ప్రాక్టికల్గా మాట్లాడతాడు ఓకే. ఆయన ఎప్పుడు ఎవరన్నా కూడా పెళ్లి చేసుకోవద్దు పిల్లల్ని కద్దు అని చెప్పలే, నీకు ఎలా నచ్చితే అలానే ఉండు అన్నాడు అంతే. నిన్న మొన్న చెప్పిన దాంట్లో కూడా మరల ఇదే చెప్పా, రియాలిటీకి దగ్గరగా చెప్తాడు, నాకు అందుకే ఆయన అంటే ఇష్టం. ఆయన నిన్న చూసుకుంటూ ఉన్నప్పుడు బిజినెస్ పరంగా ఒకప్పుడు ఆయన ఎలా ఉన్నాడు, ఆ తర్వాత ఎలా ఉన్నాడు ఏంటి అనుకున్నప్పుడు ఎక్స్ట్రాడినరీ వేలో వెళ్తున్నాడు అని చెప్పేసి అది కూడా చెప్పున్నా. సో ఇప్పుడు విషయం ఏంటి, ఈయన సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. ఈయన తరఫున వాదించినటువంటి లాయర్ ఏం చెప్తున్నారంటే, సార్ అయితే ముకుల్ రోహత్గి అనుకుంటా, సీనియర్ మోస్ట్ ఆయన, అండ్ సోషల్ జనరల్ కేంద్రం సంబంధించి తుషార్ మెహతా కూడా అటెండ్ అయ్యి ఉన్నారు. హైకోర్టు ఇషా ఫౌండేషన్లోకి నూట యాభై మంది పోలీసులను పంపింది కదా, అసలు ఎలా పంపుతారు? అదొక మెడిటేషన్ సెంటర్, ఒక ఆధ్యాత్మిక కేంద్రం, అన్ని పర్మిషన్స్ ఉన్నాయి. ఇన్ కేసు ఏదైనా ఉన్నప్పుడు ఆ కమిటీ లాంటిది వచ్చి వాళ్ళు చెకింగ్లు చేసుకోరు. నూట యాభై మంది పోలీసులు, అక్కడ ఎంతమంది భక్తులు లేదన్నప్పుడు ధ్యానం చేసుకున్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటే ఈ రకం ఎంతమంది వస్తే భయభ్రాంతులు గురిగారా? సరే, కేసు పెట్టింది ఎవరు? అగ్రికల్చర్ యూనివర్సిటీలో రిటైర్ అయినటువంటి ప్రొఫెసర్ కామరాజ్ కదా. ఏంటి ఆయన ఇది, వాళ్ళిద్దరు కూతురుని ఈయన బలవంతంగా అక్కడ ఉంచాడని చెప్పేసి హెబియస్ కార్పస్ పిటిషన్ వేశారు కదా, వాళ్ళిద్దరు కూతురు మేము అటెండ్ చేస్తాం అని చెప్పేసి కోర్టులో జడ్జిల ముందే ఆన్లైన్లోనే అటెండ్ చేశారు. వాళ్ళిద్దరు అటెండ్ అయ్యారు. పెద్ద కూతురు కానీ చిన్న కూతురు కానీ వాళ్ళు చెప్పింది ఏంటంటే, మా నాన్న మమ్మల్ని టార్చర్ పెడుతున్నాడు ఎయిట్ ఇయర్స్గా, ఆయన దగ్గర ఉండలేకపోతున్నాం, మా వల్ల కావట్లేదు, అందుకే ఇక్కడికి వచ్చాం, మాకు ఇక్కడ ప్రశాంతంగా ఉంది, మా ఇష్టపూర్వకంగానే ఉన్నాం, ఓకే, మమ్మల్ని బలవంతంగా ఎవరు ఇక్కడ ఉంచింది లేదు, అండ్ మేము మా ఇంట్లో ఉన్న టార్చర్ తట్టుకోలేక ఇక్కడికి వచ్చున్నాం, ఇది వాళ్ళు చెప్పింది. ఆల్రెడీ కొంతమంది కామెంట్లు పెడుతూనే వచ్చున్నారు, మీకు అది తెలీదు, మీకు ఇది తెలీదు అది. నేను మరలా చెప్తా గుర్తుంచుకోండి, ఏ రోజైనా ఈ శివప్రసాద్ ఏదైనా ఒక అంశాన్ని మాట్లాడి ఉండడు అంటే క్రాస్ చెక్ చేసుకుని మాట్లాడతా. మా నాన్నగారి విషయంలో కానీ, బయట నాకు తెలిసినటువంటి అఫీషియల్స్ విషయంలో కానీ, నా క్లోజ్గా ఉన్నటువంటి వాళ్ళ విషయంలో కూడా, తమ్ముడు తనవాడైనా ధర్మం చెప్పాడు ధర్మరాజు అన్నట్టు, నేనైతే ఇంక మేబీ ప్రాణం పోయే సందర్భంలో అబద్ధం ఆడతామో, ప్రాణం పోయే సందర్భంలో వచ్చేసి ఇంక తప్పదురా అన్నప్పుడు తప్పుడు నిర్ణయం తీసుకోవటమో, లేదు అన్నప్పుడు అది కాస్త సరదాలేరు అన్నప్పుడు ఇటువంటివి తప్ప ఒక సీరియస్ ఇష్యూస్ కానీ పది మందికి చెప్పాల్సిన సందర్భంలో కానీ నేను ఎప్పుడుగా నా ఎథిక్స్ నేను వైలేట్ చేయలేను. నా కన్సైన్స్ ఉండిద్దండి, మనసాక్షి చంపి అవతల పడేసిద్ది నన్ను. అది మీలో ఎవరన్నా నార్మల్ వాళ్ళే, సరిగా పేరు కూడా ఉండదు, ఆ పేరు కూడా ఇది గీతలు గీతలే ఉంటాయి పేర్లు. అంటే జస్ట్ యూట్యూబ్లో ఓపెన్ చేస్తున్నారు అకౌంట్ అన్నప్పుడు ఏదో గీతలు ఏది పెడితే నొక్కే కీప్యాడ్ మీద, అంటే వాళ్ళకి సరైనటువంటి నాలెడ్జ్ కూడా ఉండదు అన్నట్లు లెక్క. అటువంటి వాళ్ళు కూడా కామెంట్ పెట్టిన దానిలో ఇన్ కేస్ అది నిజంగానే నేను ఏదైనా పొరపాటు చేసినట్టు ఎత్తి చూపితే నేను క్రాస్ చెక్ చేసుకుంటాను. నిజంగా ఒకళ్ళు నేను తప్పు చేస్తుంటే అది రిక్ ఏమంటారు దాన్ని రెక్టిఫై చేసే వరకు నిజంగా నా మనసును చంపుతూనే ఉండిద్ది అనమాట. నాకు అందుకే ఏదైనా ఒక వీడియో ఇవ్వాలన్నప్పుడు క్రాస్ చెక్ చేసుకుని ఇస్తా, కామెంట్లు పెట్టినప్పుడు పెద్ద చూసుకుంటూ ఉంటా, రిప్లై ఇవ్వాలన్నప్పుడు రిప్లై ఇస్తా, తేడా ఉందని తీసి అవతల పడేస్తా. బట్ నన్ను నా తప్పుని కనుక ఎత్తి చూపితే నిజంగా అంత బాధ భరించలేను నేనైతే అసలు. సో ఇప్పుడు ఎంత ఎందుకు చెప్పాను, నేను అనేవాడిని ఇతరుల దగ్గర జాబ్ చేసేంత మైండ్ సెట్ నాకు లేదు. ఎందుకంటే కోఆపరేట్ చేయదు నాకు అది. ఇండివిజువల్గా ఉండటమే నాకు ఇష్టం, అందుకనే పెళ్లి కూడా చేసుకోలేదు. అండ్ అన్నింటికి మించి సమాజానికి మేలు చేయాలి, సమాజంలో బానిసలుగా బతుకుతున్న వారిని విముక్తుల్ని చేయాలి, బానిసలుగా మారాలనుకుంటున్న వారిని ముందు వారిని బయటపడేయాలి. అన్నింటికి మించి చదువుకున్న వాళ్ళు, తెలివి గల్ల వాళ్ళు, డబ్బున్న వాళ్ళు కూడా వారు చేస్తున్న కొన్ని పనులని సొసైటీకి ఎలా చూపిస్తున్నారంటే the best అన్నట్టు చూపిస్తుంటే జనాలు కూడా తెలియకుండా వీళ్ళనే ఫాలో అవుతున్నారు. చివరికి అది ఎలా అవుతుందంటే వాళ్ళు చేసిన దిక్కుమాలిన పని, వాళ్ళ బానిసత్వం, వాళ్ళ దరిద్రం మొత్తం మీతో అందరూ అంటగట్టేస్తున్నారు. అది మాత్రం నేను భరించలేను. నిన్న కూడా కామెంట్లు పెట్టిన వాళ్ళు కొంతమంది Jaggi Vasudev గారికి సంబంధించి ఎంత మూఢత్వంతో ఉన్నారంటే నేను చెప్పిన దానిలో కనీసం ముందు వెనక కూడా ఆలోచించకుండా మీకు వన్ పర్సెంట్ కూడా తెలియదు అంటారు, ఇంకొకరు వాదిస్తారు, ఇంకొకరు తిడతారు, ఏదో చేస్తా పోతా ఉన్నారు. నేను మరలా చెప్తున్నా, నేను సనాతన ధర్మానికి కట్టుబడి ఉన్నవాడిని. క్రిస్టియన్లు కానీ ఇస్లాము కానీ రిమైనింగ్ మతాల వాళ్ళు ఎవరైనా కావచ్చు కాక నేను వాళ్ళని గౌరవిస్తా. బట్ ఆ మతాలలో ఉన్నటువంటి వాళ్ళు క్రైస్తవులు పాస్టర్లు కానీ ఈ క్రై ఇస్లాంలో ముల్లాలా ఉంటారు వాళ్ళు కానీ ఎవరైనా సరే తప్పు చేస్తే ఎక్కడన్నా ఇలాగే జనాల్ని పిచ్చోని చేద్దామన్నట్టుగా మతపరమైన అంశాలు చెప్పి రెచ్చగొడుతూ ఉంటే ఎక్కడ కూడా నేను దేనిని కూడా ఊరుకోవాలా. చాలామంది అడుగుతున్నారు, మీరు క్రిస్టియన్ల మీద చేయలేదు, క్రై ముస్లింల మీద చేయలేదు, బోల్డెన్ వీడియోలన్నీ చూసుకుంటారు అయ్యా. నాకు క్రైస్తవులకు సంబంధించినటువంటి వాళ్ళు ఎంతోమంది ఫాలోవర్స్ స్టార్టింగ్లో ఏమో వస్తుండే, మధ్యలో చాలామంది పాపం విత్డ్రా అయ్యారు. మేము ఇప్పుడు కొంతమంది ఉంటే పాపం బాధపడుతుండొచ్చు. సో వాళ్ళ వాళ్ళు కూడా చెప్తున్నా. అలాగే ముస్లింలు కూడా కొంతమంది చాలామంది పెట్టుకుంటూ వచ్చారు, మీరు దేశాన్ని విభజిస్తున్నారు, మీరు హిందువుల ఫేవరు, మీకు ముస్లింలు నచ్చరని వాళ్ళు పెట్టడం చాలామంది ఉన్నారు. సమస్య కూడా ఇదే, ఇస్లాంకు సంబంధించి ఉన్న వాస్తవాన్ని చెప్పినప్పుడు అది వాళ్ళకి నచ్చదు కొంతమందికి, క్రైస్తవ సంబంధించి నిజం చెప్పినప్పుడు కొంతమంది వాళ్ళకి నచ్చదు, హిందీజం ఉన్నటువంటి వాస్తవం చెప్పినప్పుడు బాబాల గురించి రిమైనింగ్ స్వామి గురించి చెప్పినప్పుడు వీళ్ళకి నచ్చదు. అంతే తప్ప నిజాన్ని మాత్రం చూసుకోరు. ఈ వేలో వైసీపీలో మాత్రం దండం, ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు మాత్రం మారటంలా. నాయన నేను చెప్పింది నిజంరా బాబు, మీరు చెక్ చేసుకుంటే అబద్ధమైతే నేను వీడియో తీస్తాను అంట. ఆహా కాదు ఇప్పుడు మీరు టీడీపీ అంటారు, వాళ్ళు మాత్రం మారటంలా. సో అలాగే మిగతా మతాల వాళ్ళు కూడా అదే నేను అంటున్నాను, పార్టీల పరంగా, మతాల పరంగా, వ్యక్తుల పరంగా బానిసత్వంతో మీ బుర్రలో ఉన్నంతకాలం నేను చెప్పే నిజం మీకు అర్థం కాదు. ఇక ఇప్పుడు Jaggi Vasudev గారికి సంబంధించి ఆయన ఈరోజు ఒకటే సుప్రీంకోర్టుకి అప్రోచ్ అయినప్పటికి వాళ్ళు ఏమన్నారంటే ముందు స్టే ఇచ్చారు. అసలు చోట పోలీస్ ఆపరేషన్ ముందు ఆపేయండి అన్నారు. తర్వాత ఏదైతే హైకోర్టులో పెండింగ్లో పెట్టినారో, ఏదైతే వాళ్ళ అవతల వాళ్ళు కంప్లైంట్ అన్నట్టుగా ఇచ్చున్నారో అది సుప్రీంకోర్టు ఫార్వర్డ్ చేయండి, రేపు అక్టోబర్ పద్దెనిమిది కేసు వాయిదా వేస్తున్నామన్నారు. ఈలోపు ఈయన మీదకి సంబంధించి ఏదైతే క్రిమినల్ కేసులు నమోదైనాయో, ఎంతమంది మిస్ అయ్యారు ఏంటని, ఈలోపు పోలీసులు సెర్చ్ చేసేసి వాళ్ళు ఏం తీసుకున్నారు ఏంటని, లైక్ ఇవన్నీ కూడా సుప్రీంకోర్టుకి ఇస్తారనమాట. ఇక ఫైనల్గా నేను చెప్పదలుచుకుంది, Jaggi Vasudev స్పిరిచువల్ వేలో వెళ్తున్నాడు, ఓకే. ఆయనకు సంబంధించి ఈరోజు కేంద్రం సపోర్ట్ వస్తుంది, కేంద్రం ఉంది ఎన్డీఏ వాళ్ళు. That means తమిళనాడులో ఉన్నటువంటి డిఎంకే పార్టీ వాళ్ళు ఒక రకం నాస్తికులు అన్నట్టుగానే ఉంటారు వాళ్ళు. అండ్ ఆ నాస్తికులు కూడా కాదండి, యాంటీ హిందూ అన్నట్టు ఉంటారు వాళ్ళు. మళ్ళీ తమిళనాడు రాజ్య చిహ్నం వచ్చేసి మళ్ళీ గుడే, మళ్ళీ ఆ డిఎంకే వాళ్ళకి అన్న డిఎంకే ఓట్లు వేస్తూ ఉంటారు, అక్కడ వాళ్ళు ఏంటో అర్థం కాదు. మళ్ళీ అధికారంలోకి వచ్చాక హిందూకి నాను యాంటీ హిందూ అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. సో అలా ఈయన దగ్గరకు సంబంధించి ఏమైనా డబ్బులు డిమాండ్ చేయటమా, లేదు ఈయన బాగా ఫేమస్ అయిపోతానని చెప్పేసి బురజాలని అనుకోవటమా, లేదు హిందూయిజానికి సంబంధించేసి ఇతను ఐకాన్లా మారుతున్నాడనో, లేదు మా చాలామంది మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళు కూడా అటు అట్రాక్ట్ ఉందని అనుకుంటున్నారు, కానీ ఈయన మీద బురజల్లే ప్రయత్నం అయితే జరుగుతూనే ఉన్నాయి, నేను ఒప్పుకుంటున్నా. నిజ నిజాలు అన్న వాటికి సంబంధించి ఈ మనిషి అయితే అన్నీ ఎంక్వైరీ చేసుకోండి, but it should be professional అంటున్నాడు. సుప్రీంకోర్టు అదే చెప్పింది, కేంద్రం కూడా అదే చెప్పింది. ఈలోపు ఏవైతున్నాయో అవన్నీ కూడా సుప్రీంకోర్టు చెక్ చేసి రేపు అక్టోబర్ పద్దెనిమిది తారీఖున డీటెయిల్గా మళ్ళీ మాట్లాడతామని అన్నారు. సో ఇప్పుడు చెప్పండి, ఏ రోజైనా ఈ శివప్రసాద్ సొంతంగానే వెళ్ళాడా? నాకు నిన్న భలే నవ్వొచ్చిందండి, ఎవరో పెట్టారు Jaggi Vasudev అంటే టార్గెట్ చేయాలని నాకు ఎవరో డబ్బులు ఇచ్చారట. బాబు సూపర్ thanks అని ఇక్కడ ఏదో ఉండిద్ది, ఓకేనా? ఇప్పుడు Jaggi Vasudev పోయడం కదా, మీరు కూడా డబ్బులు ఏదైనా ఇస్తే సరే, ఎవరు డబ్బులు నాకేం వద్దు, కానీ కొంచెం కామెంట్స్ పెట్టి కొంచెం పద్ధతిగా పెట్టండి, చూసుకొని పెట్టండి. సో Jaggi Vasudev నాకు ఇప్పటికీ అభిమానమే, ఇష్టమే. బట్ చెప్పే కదా, అవతల ఉన్న వాళ్ళు చిరంజీవి అయినా, పవన్ కళ్యాణ్ అయినా, మోడీ అయినా, Chandrababu అయినా, వాళ్ళ మాట కానీ వాళ్ళ వ్యవహార శైలి కానీ ఏ మాత్రం ప్రజలను బానిసలు అన్నట్టు, మనం ఏది చెప్తే జనాలు వింటారు అన్నట్టు వాళ్ళు చెప్పే దాంట్లో తేడా కనుక నాకు అనిపిస్తే నేనుగా టాలరేట్ చేయను. ఇది ఎంత దూరమైనా పోని నేనైతే సెల్ఫ్ రెస్పెక్ట్తో స్వధర్మంతో వీడియో ఇస్తా, పోస్టులు పెడతా.